Hello guys, welcome to Madhu Dasari YouTube channel. ఈరోజు అయితే మనం tasty and simple fish curry అయితే తయారు చేసుకుందాం. ఎంత సింపుల్గా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఈ వీడియో మీరు కూడా చూసి ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ జీలకర్ర, ఆవాలు, ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలా. తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటో యాడ్ చేసుకోవాలా. అట్లనే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. అందులోకి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం అయితే యాడ్ చేసుకొని అందులోకి ఒక ఫైవ్ పచ్చిమిర్చి, ఫైవ్ త్రీ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్ అయితే యాడ్ చేసుకోవాలి, పెద్ద సైజుది. ఇట్లా ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నా. తర్వాత మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, లైటిష్ పింక్ కలర్ వచ్చేంత వరకు అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలా. వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకో. పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం మంచిగా కుక్ చేసుకోవాలా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇందులో మంచిగా అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలా. ఓకే, ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలా. కానీ కారం వేసేది ఇందులో నేను వీడియో తీయలేదు. ఇందులో కారం ఒక్కటి యాడ్ చేసుకున్నా. కారం యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపు మనం చింతపులుసు రసం అయితే యాడ్ చేసుకోవాలా. చూడండి, మంచి గ్రేవీ టైప్ అయితే వచ్చింది కదా. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకొని మంచిగా అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇట్లయితే ఉడకబెట్టుకోవాలా. ఇట్లా ఉడకబెట్టుకొని ఇందులోకి ఇప్పుడు చేప ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలా. సింపుల్గా అయితే చేసినాం కదా, మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అండ్ టేస్ట్ అయితే వస్తుంది. ఓకే, ఇట్లా చేప ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మనం మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోవాలా. చూడండి, ఇట్లా ఉడకబెట్టుకొని చూడండి, ఇప్పుడైతే మస్తు అయితే ఉడికింది కదా. మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలా. సింపుల్ అండ్ టేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి అన్నం అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి FISH CURRY అయితే యాడ్ చేసుకుంటున్నా. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, సూపర్ టేస్ట్ ఉంది. Please subscribe.